మన అనకాపల్లి నుంచి అద్భుతమైన మెజార్టీ ఇవ్వాలి కొణతాల గారికి. గ్యారంటీగా. గ్లాసు, ఇది గాజు గ్లాసు. ఈ గాజు గ్లాసు మన అందరి ఇళ్లలో ఇదే ఉంటుంది. ఎప్పుడైనా మనం మంచినీళ్ళు తాగుతాం, కాఫీ తాగుతాం, అవసరమైతే టీ తాగుతాం. మనం కష్టాల్లో ఉంటే గ్లాసు. నీలాంటి వాడికి మద్దతుగా, నీలాంటి వాడికి అభివృద్ధి, నీలాంటి వాడికి సంక్షేమం కావాలంటే మనం కొణతాల రామకృష్ణ గారికి అఖండమైన మెజార్టీ ఇవ్వాలి. గాజు గ్లాసు ఇవ్వాలి. మనం కాబట్టి మన అనకాపల్లి అద్భుతంగా ఉండాలి. మీ జీవితాల్లో మంచి మార్పు రావాలి. ఎన్ని రావాలంటే మనం గాజు గ్లాస్కి ఓటేయాలి. అలాగే కొణతాల రామకృష్ణ గారిని గెలిపించుకుంటే ఆయన మంత్రి అవుతాడు కూటమి ప్రభుత్వంలో. డెఫినెట్గా మన స్థితులన్నీ బాగుపడతాయి. కాబట్టి మేము అందరం ప్రతి నియోజకవర్గానికి వెళ్తున్నాం, ప్రతి చోట పలకరిస్తున్నాం, అందరినీ కలుస్తున్నాం. ఎక్కడ చూసినా జనసేన కూటమి అద్భుతమైన విజయాన్ని సాధిస్తున్నాం. అది ఓకే అమ్మా, thank you thank you thank you.
నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
నాకు అర్థం గుడ్డేంట్రా బాబు అన్న, ఇక్కడ IT minister అంటే గుడ్డే కదా అన్నారు. వీళ్ళందరూ IT minister. ఏముంటే IT minister? మేము చదువుకుంటే ఇక్కడే ఆంధ్ర యూనివర్సిటీ, అప్పుడు వాళ్ళ నాన్నగారు తెలుసు మాకు. కానీ ఈయన ఎప్పుడు వచ్చాడు, ఏం చదివాడు, ఈయన IT minister ఏంటంటే ఈయన ఎందుకు పెట్టుకున్నారంటే చుట్టుపక్కల స్థలాలు గిలాలు ఎక్కడెక్కడ ఖాళీ సరుకులు ఏమున్నాయి ఇవన్నీ చూసి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం చపాతీ చేసేటప్పుడు గోధుమ పిండి అయిపోయాక ఆడవాళ్ళు ఎలా వేయాలంటే ఆ రజంలో పడుతుంది కింద పిండి, ఆ పిండి ఏరుకోవటానికి ఉన్నాడు గుడివాడ అమ్మంటున్నారు. ఎలాగే సీట్ లేదు, నువ్వు గెలవు, నువ్వు గుడివాడ, నువ్వు గాజువాకలో గెలవు. మా కూటమి అభ్యర్థి దగ్గర డెబ్బై వేల గాజువాక అద్భుతమైన రిజల్ట్. మేమంతా చెట్టుకు వెళ్తామే. రేపు పదకొండో నాలుగో తారీఖు జూన్ ఫోర్త్న ఎలక్షన్ డిక్లేర్ అవ్వగానే బై రోడ్డు వెళ్ళిపోయేవాడు బై రోడ్డు, ఫ్లైట్లో వెళ్ళిపోయేవాడు ఫ్లైట్లో, డబ్బులు తక్కువ చూస్తారు కదా, అలా పోయేవాడు అలా పోతాడు. రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది, అద్భుతమైన పరిపాలన ఉంటుంది. ఎక్కడ ఎటువంటి పరిపాలన ఉన్నా కూడా ప్రతి తను ఎవరికి సపోర్ట్ ఉన్నా కూడా తన గొంతు తన గలం అసెంబ్లీలో వినిపిస్తాడు పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజున మీరు కుట్రలు కుట్రలు, ఇంటికి ఒక లక్ష, ఓటుకు లక్ష, లేకపోతే బైక్ ఒక ఒక బైకు. పిఠాపురం ప్రజలు ఏమంటున్నారంటే అక్కడి నుంచి వచ్చాను నేను ఇక్కడికి. పిఠాపురం ప్రజలు ఒరే లఫోట్, మీరు ఇచ్చేదేంట్రా మాకు బైకులు? ఆల్రెడీ పిఠాపురంలో ఉన్న జనసేన అంతా బైకులతో మూడు కోట్ల ఫోన్ చేస్తున్నారు. మీరు ఇచ్చే ఎంగిలి మెతుల కోసం మేము ఆశపడలేదు. ఆ ఉప్మా ముద్రగడ అని ఒకడు ఉన్నాడు, కాపు నాయకులు అని చెప్పుకుంటారు. మేము ఇంకా ఏంటంటే మాకు తెలియక కాపులు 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 కాపు నాయకులు మీరంతా కాపులు బ్రహ్మాండం అని చెప్పి ఒక హరిరామ జోగయ్య గారు, ఈయన ముద్రగడ గారు ఏ రోజు ఏం చేశారు జనాలకి? ఎవరికి ఏం చేయలే, వాడుకున్నావు. మళ్ళీ ప్రేమలేఖలు రాయటం, దాన్ని భూస్థాపితం చేసేస్తారంటే రే పగిలే కొద్ది పదునే కొద్ది ముద్రగడ గారు గ్లాసు పదునే కొద్ది పగిలే కొద్ది పదునే కొద్ది. ఇది అలా ఇదే కార్యకర్తలు, ఇదే ప్రజలు, ప్రజలు మెచ్చినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మెచ్చినటువంటి గ్లాసు అద్భుతమైన విజయాన్ని సాధిస్తుంది. మీ అందరికీ దగ్గరలో ఉన్న పొద్దున్నే పెనాయిల్ వేసి నోరు కడుక్కోవాలి మీరు. గ్లాసులో నూనె వేసుకుని ఆయిల్ వేసుకుని బ్రష్ తోటి సైకిల్ తొడవాలంట. అంత చరిత్ర నీకు లేదురా. ముందు నువ్వు ఒకటి అర్థం చేసుకో. స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఈ గ్లాసులో ఏమన్నా ఆయిల్ పోసి సైకిల్ తుడుచుకుంటే ఇంకా స్పీడ్గా పరిగెట్టుద్ది. నీకు తెలియదు అనుకుంటే బ్యాంక్ బ్యాంక్లో డబల్ సైకిల్, ఒక సైకిల్ కాఫీ తాగొచ్చు, ఒక సైకిల్ తొక్కుతూ ఉంటాడు. ఇంకా రాష్ట్రం బ్రహ్మాండంగా ముందుకెళ్తుంది. నువ్వు ఎటుకే జాతరకు వచ్చే డాన్సర్ అని అర్థమైపోయింది. కాబట్టి మన అనకాపల్లి అద్భుతంగా ఉండాలి. మీ జీవితాల్లో మంచి మార్పు రావాలి. ఎన్ని రావాలంటే మనం గాజు గ్లాస్కి ఓటేయాలి. అలాగే కొణతాల రామకృష్ణ గారిని గెలిపించుకుంటే ఆయన మంత్రి అవుతాడు కూటమి ప్రభుత్వంలో. డెఫినెట్ గా మన
రెండు మీరు ఇన్విటేషన్ పంపిస్తాం. అలాగే ఇప్పుడు కొత్తగా హోలీ మొదలు పెట్టి మళ్ళీ డ్యాన్స్ ఏమో అసలు ఏమన్నా ఉందా అసలు నీకు? అసలు ప్రాజెక్టు గురించి చెప్పి ఎక్కడైనా సమీక్షలు ఉన్నాయా? ఎక్కడైనా దీని గురించి మాట్లాడేది ఏమైనా ఉందా? అసలు మీ ఏ మినిస్టరు మాట్లాడతారు? ఆవిడేమంటది? ఆవిడ మాట్లాడే మాటలు టూరిజంలో ఎక్కడో ఉందండి, ఎక్కడో ఉంది నా ముందు ఎక్కడుంది? మీరు మీరు తిరగటం తిరుమల పవిత్రమైన క్షేత్రం దగ్గరకు వచ్చి వాడు ఇలాగ వీడు ఇలాగ అని చెప్పి రాజకీయంగా వాడుకుంటున్నారు తిరుమల కూడా. మీరు మాట్లాడే మాటలు మేము మేము మర్చిపోలేము. ఒక దరిద్రుడు జైలుకి వెళ్తే ఇంకో దరిద్రుడు సపోర్ట్ చేశాడన్న మాట జనం సైనికులు ఎవరూ మర్చిపోరు. లేకపోతే ఇక్కడ వస్తే అనకాపల్లి దేనికి ప్రసిద్ధి అని మొన్న ఎవరో.
హ్యాండిక్యాప్డ్ అని అంటే అది మన శరీరానికే, మన మనసుకు కాదు. అది పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటే. హ్యాండిక్యాప్డ్, వికలాంగులు, వృద్ధులు, స్త్రీలు, రైతులు, అన్ని బడుగు బలహీన వర్గాలను ఆదుకోవటమే జనసేన ముఖ్యోద్దేశం. సో మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ రేపు గవర్నమెంట్ రాగానే కొణతాల రామకృష్ణ గారితో పాటు నేను కూడా వచ్చి నేను కలుస్తాను. అక్కడ విజయోత్సవంలో ఇటే వెళ్తుంటాం రోడ్డు మీద, నీ దగ్గరికి వచ్చి ఆగి వెళ్తాం మేము. కాబట్టి మన వాళ్ళందరికీ చెప్పండి, గాజు గ్లాస్ ఏంటంటే పేదవాడి పార్టీ మంది, మన పార్టీని మనం గెలిపించుకుందాం. ఓకే అమ్మా, జై జనసేన.